ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినం మిలాదు నబీ అని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముస్లింలందరూ కూడా గుర్తుకు తెచ్చుకుంటారు. అయితే ప్రవక్త గారి జీవితం ఆదర్శనీయం అనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒక రాజుగా, ఒక న్యాయాధిపతిగా, ఒక తండ్రిగా, ఒక తాతగా, ఒక భర్తగా, అలాగే ఒక బాధ్యతాయుతమైనటువంటి సమాజంలో ఒక వ్యక్తిగా, ఒక నాయకునిగా, ఒక త్యాగశీలిగా, అలాగే యుద్ధం అనేది ఎప్పుడు చేయాలి, ఎటువంటి వాళ్ళని యుద్ధ భూమిలో క్షమించి వదిలేయాలి, తన దగ్గరికి క్షమాభిక్షకు వచ్చిన వాళ్ళని ఎలాగా వాళ్ళని క్షమించాలి అనే పెద్ద ఉదయంతో యుద్ధాలు ఎన్నో చేసినా కూడా, ఆ యుద్ధాల్లో గెలిచినా కూడా, ఆ యుద్ధాల్లో ఆయన చూపిన కరుణ, ముఖ్యంగా ముసలి వాళ్ళపైన, చిన్నపిల్లలపైన, స్త్రీలపైన యుద్ధం చేయకూడదు, వాళ్ళని జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే సమాజ హితాన్ని కోరుకుంటేనే దేవుడు కూడా కరుణిస్తాడని చెప్పి ఖురాను గ్రంథాన్ని ఆయన ద్వారా వహీ అంటే దేవుని సందేశం ఆయన ద్వారా డైరెక్ట్గా ప్రజలందరికీ, యావత్ ప్రజలందరికీ కూడా వచ్చే విధంగా ఆయన యొక్క జీవన శైలి ఖురాన్ ఎలా ఉంటుంది అనేది ప్రాక్టికల్గా ఆయన చేసి చూపించారు. కాబట్టి ఈ ఆయన యొక్క మంచితనం కానీ వ్యక్తిత్వం కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని సమస్యలకు కూడా అదే ఒక గొప్ప అది ఒక పరిష్కారం అనే విషయాన్ని తెలుసుకోవాలంటే మొహమ్మద్ ప్రవక్త వారి జీవిత చరిత్ర చదివితే కనుక చాలా మట్టుకు అందరికి కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా కొన్ని చోట్ల చాలామందికి ఇస్లాం అంటే అపోహ ఉంది. ఇస్లాం అంటే శాంతి సందేశం. కాబట్టి ఎవరైతే ఒక వ్యక్తిని హత్య చేస్తే అతను యావత్ ప్రపంచంలో అందరినీ హత్య చేసినంత పాపం అని ఇస్లాంలో ఉంది. అలాగే ఒక వ్యక్తిని కనుక మీరు కాపాడితే యావత్ ప్రపంచంలో వ్యక్తులందరినీ కూడా మీరు కాపాడినంత పుణ్యం దేవుడు ఇస్తాడని ఉంది. అంతేకాకుండా మీ పొరుగు వారిని మీరు మంచిగా చూసుకోవాలని, అలాగే ఆ దేశ చట్టాలను గౌరవిస్తూ బాధ్యతాయుతంగా ఉండాలని, సమాజంలో ముఖ్యంగా త్యాగనిరతి అలాగే వ్యక్తిత్వం కాపాడుకుంటూ మంచి పనులు చేస్తూ సమాజ హితంగా మెలుగుతూ పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ బెతుకు బ్రతికించు అనే విధంగా ఉండాలనే గొప్ప సందేశాన్ని ఖురాన్ ద్వారా దేవుడిస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి హదీసు ద్వారా ప్రవక్త మొహమ్మద్ వారు చెప్పారు. కాబట్టి ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయం. దాని గురించి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఎన్నో పొద్దున్న లెగిస్తే పేపర్లు చదువుతాం, తర్వాత ఎన్నో గ్రంథాలు చదువుతాం, మనం అకాడమిక్గా ఎన్నో పుస్తకాలు చదువుతాం. కానీ ఈ యొక్క ఖురాన్ గ్రంథం కనుక చదివితే, అలాగే ప్రవక్త మొహమ్మద్ వారి జీవిత చరిత్ర కానీ చదివితే కనుక సచ్చరిత్ర అంటే ఎలా ఉండాలి, సమాజంలో వ్యక్తి నడవడిక ఎలా ఉండాలి అనేది ఒక మంచి ఒక దిశ దశ కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క మిలాదు నబీ సందర్భంగా అందరికి కూడా ప్రత్యేకంగా ఈ అందరికి కూడా ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు. అంతేకాకుండా ఈ సందర్భంగా మరొకసారి ప్రవక్త మొహమ్మద్ వారి జీవిత చరిత్ర అందరు చదివి ఆదర్శంగా తీసుకోవాలని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ దేవుడు అందరికీ ఆరోగ్యంగా ఇస్తూ మన దేశాన్ని కాపాడాలని, అందరం కూడా కలిసిమెలిసి మత సామరస్యంతో ఉండాలని, మంచిగా ఉండాలని ఆ అల్లాని కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.